సమ్మర్ సీజన్లో ఎక్కువగా ఎండ వల్ల తలపైన చెమట పట్టేస్తుంది. ఇలా చెమట పట్టినప్పుడు డాండ్రఫ్ వస్తుంది, అలాగే జుట్టు బాగా ఊడిపోతుంది. ఇలాంటి ప్రాబ్లం ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్నారు కదా, నేను కూడా ఎదుర్కొన్నాను. మరి ఏం చేద్దాం అని చెప్పేసి ఈ రెమెడీని అయితే నేను ఫాలో అయ్యాను. మంచి రిజల్ట్ అయితే ఉందండి. వెంటనే నాకైతే దురద, అలాంటి డాండ్రఫ్ ఇలాంటి సమస్య ప్రతిదీ వెళ్ళిపోయింది. వెంట్రుకలు కూడా చాలా స్మూత్గా అనిపించాయి. మీరు మందారం పువ్వుల్ని తీసుకోండి. వంటి రెక్క మందారం పువ్వులు ఉంటాయి కదా, ఊర్లలో చాలామందికి మందారం పువ్వులు చాలా అవైలబుల్గానే ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సిటీలలో ఉండే వారికి ఇవి చాలా తక్కువగా ఉంటాయి. కొన్ని దొరికినా సరే మీరు ఈ రెమెడీని అయితే తయారు చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఫస్ట్ మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీ లైకే కదా మాకు చాలా మంచి సపోర్టు. కాబట్టి మీ మంచి హృదయంతో ఒక లైక్ అయితే కొట్టేయండి. కొత్తగా చూస్తుంటే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తర్వాత ఈ మందారం పువ్వుల్ని ఒక బౌల్లో వేసి ఒక గ్లాస్ వరకు, 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయండి. ఫిల్టర్ వాటర్ని యాడ్ చేయండి. ముఖ్యంగా సాల్ట్ వాటర్ అసలు వేసుకోకండి. సాల్ట్ వాటర్ వల్ల మనకి తలపైన డాండ్రఫ్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు సాల్ట్ వాటర్ యాడ్ చేయకండి. కాబట్టి ఇలా ఫిల్టర్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ బౌల్ని స్టవ్ పైన మీరు పెట్టే ముందు ఒక గంట వరకు నానబెట్టుకోండి. గంట తర్వాత మీరు దీన్ని స్టవ్ పైన పెట్టి కొంచెం సేపు మరిగించుకోండి. మందారంలో కూలింగ్ ఏజెంట్స్ చాలా వరకు ఉన్నాయండి. కాబట్టి ఎండాకాలంలో మన జుట్టు పైన తగిలే ఎండని బాగా తగ్గించడానికి, అలాగే జుట్టు పెరగడానికి చాలా వరకు మనకి మందారం పువ్వులు అనేది ప్రోత్సహిస్తాయి. హెయిర్కి ఉన్న డ్యామేజ్ని మొత్తం తీసివేయడానికి మనకి మందారం పువ్వులు అనేది బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా మరిగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి మందారం పువ్వులతో వచ్చిన వాటర్ని ఒక గిన్నెలో సపరేట్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే కూడా నేను చెప్తాను. మంచి షాంపూ కావాలనుకుంటే మీరు మందారం పువ్వుల్ని ఇలా వాడుకోండి. 2 రకాల రెమెడీ అనమాట ఇది. మీరు ఇలా మందారం పువ్వుల్ని ఇలా సపరేట్ చేసుకున్నారు కదా, అలాగే వాటర్ని కూడా ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా మనము. మంచి షాంపూ కావాలని నన్ను అడిగితే మాత్రం ఈ షాంపూ అయితే చెప్తాను. ఇలా మందారం పువ్వుల్ని కాస్త ఉడికించుకొని మీరు ఇందులో రెగ్యులర్గా వాడే షాంపూ ఎంత కెమికల్దైనా సరే మీరు కనుక ఇలా యాడ్ చేసుకొని మీరు దీన్ని షాంపూ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే దీంట్లో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ చాలా వరకు పోషకాలు ఉన్నాయి కాబట్టి మనకి మందారం జుట్టుకి చాలా పోషణ ఇస్తుంది. ఇందులో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉండడం వల్ల జుట్టుని ఒత్తుగా చేయడానికి బాగా పనిచేస్తుంది. జుట్టు పలచగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మందారంతో చేసిన రెమెడీస్ తప్పకుండా వాడండి. ఇలా మీరు షాంపూ కూడా చేసుకోవచ్చు. ఇలా షాంపూ కలిపేసి మీరు తలకి అప్లై చేయాలి. ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. ఇది మీరు వెయిట్ చేయండి, ఎందుకంటే దీని 2 రకాల రెమెడీలు మీకు చూపిస్తున్నాను కాబట్టి షాంపూ ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలనేది కూడా లాస్ట్లో చెప్తాను. తర్వాత అలోవెరా కాడని తీసుకోండి. అలోవెరా కాడని తీసుకొని ఇందులో ఉన్న గుజ్జు మనకి చాలా వరకు హెయిర్కి చాలా మంచిది. ఇలా ఫ్రెష్ అలోవెరా లేని వాళ్ళు మీరు మార్కెట్లో దొరికిందైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ మీరు చెట్టుదైతే తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా నేను ఫ్రెష్ అలోవెరాని తీసుకొని దీని నుంచి గుజ్జుని సపరేట్ చేశాను.
ఇది మంచి బలమైన హెయిర్ ప్యాక్ అని కూడా చెప్తాను. అందుకని మీరు జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు, జుట్టు పలచగా ఉందనుకున్న వాళ్ళు, డాండ్రఫ్ వచ్చి చెమటతో బాధపడుతున్న వాళ్ళు ఈ ప్యాక్ని తప్పక ట్రై చేయండి. మీరు నెలకి ఒక్కసారి లేదా 2 సార్లు ట్రై చేయండి. మీకు ఇంకా ఓపిక ఉంటే వారానికి ఒకసారి ట్రై చేసినా ప్రాబ్లం ఏమీ లేదు. మంచి హెయిర్ అనేది ఉంటుంది. మనకి కలమందలో కూడా ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, అలాగే vitamin A, beta carotene, C మరియు ఈ చాలా వరకు ఉన్నాయి. జుట్టుకి అవసరమైన పోషణను అందిస్తాయి అన్నమాట. అలాగే మన తలపైన రక్త ప్రసరణను పెంచడానికి అలోవెరా అనేది జుట్టుకి బాగా బలంగా పనిచేస్తుంది అనమాట. తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదా మందారం పువ్వుల్ని, ఇప్పుడు స్ట్రెయిన్ చేసాం కదా వాటర్ని, ఆ మందారం పువ్వుల్ని మిక్సీ జార్లో వేసి అలోవెరా గుజ్జును కూడా మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా నేను మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ రెమెడీ మరి ఎవరైనా వాడుకోవచ్చా, చిన్న పిల్లలకు పెట్టొచ్చా అని కొంతమందికి డౌట్ వస్తుంది కదా. మీరు భయపడకుండా ఈ ప్యాక్ని చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్తో సంబంధం లేదు, మగ ఆడవాళ్ళు ఎవరైనా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్ ఎఫెక్ట్స్ లేదండి, చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్ అనమాట. ఎందుకంటే ప్రకృతి ప్రసాదించిన వరాలన్నమాట మనకి ఈ పుష్పాలు ఇవన్నీ కూడా. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నవారైనా సరే, చిన్న పిల్లల నుంచి ఒక 10-12 సంవత్సరాల వయసున్న పిల్లల నుంచి ఎవరైనా వాడుకోవచ్చు. తర్వాత ఇందులో మీరు కొంచెం కొబ్బరి నూనెని, ప్యూర్ కొబ్బరి నూనెని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఆముద నూనెను ముఖ్యంగా ఎండాకాలంలో వాడుకున్నట్టయితే మాడు పైన చలువని బాగా చేస్తుంది. ఆముదం మన వెనకటి కాలం నుంచి కూడా పెద్దవారు చెప్తున్నారు, ఆముదం తలకి రాసుకున్నట్టయితే చాలా చలువ చేస్తుంది అని పెద్దవారు ఊరికే అనలేదు. కాబట్టి ఇక్కడ ఆముదం కూడా మనము ఇందులో 2 స్పూన్ల వరకు వేసుకుంటే మన హెయిర్ అనేది బాగా పెరుగుతుందండి. ఆముదంతో జుట్టు పెరుగుదల అంతా ఇంత కాదు. కొబ్బరి నూనెతో సిల్కీగా ఉంటుంది. ఆముదం వల్ల జుట్టు అనేది బాగా పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మనకి జుట్టుకు బాగా పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. కొబ్బరి నూనె వల్ల మనకి జుట్టు చాలా సిల్కీగా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుందన్నమాట. బట్టతల ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీని తప్పక వాడుకోండి. దీన్ని తలకి పెట్టేసి మినిమం ఒక గంట సేపు ఉంచండి, లేదంటే గంటన్నర ఉంచుకోండి. ఎందుకంటే మనకి ఇందులో మంచి రెమెడీసే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ప్యాక్ని పెట్టుకున్న తర్వాత ఈ షాంపూని మీరు తలకి అప్లై చేసుకొని తలస్నానం చేసేటప్పుడు ఫస్ట్ హెయిర్ ప్యాక్ని వాటర్తో క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత గంట తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఇది ఒక మగ్గులో వేసుకొని తలకి షాంపూలా అప్లై చేసుకోండి. ఇంకా వేరే షాంపూ అవసరం లేదు. మీకు అర్థమైందా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇది ఫస్ట్ ప్యాక్ని వాటర్తో క్లీన్ చేసి ఈ షాంపూతో తలస్నానం చేసుకోండి. ఇంకా మీరు వేరే ప్యాకు వేరే షాంపూ పెట్టాల్సిన పని లేదనమాట. ఇలా కనుక మీరు చేస్తే ఈ సమ్మర్లో మీ హెయిర్కి పట్టిన చెమట, దుమ్ము అంతా పోయి హెయిర్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మంచిగా దురద అనేది రాదు, డాండ్రఫ్ అనేది రాదు. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి తేడా లేకుండా మీరు ఈ రెమెడీని అయితే వాడుకోండి. ఇలా ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను కదా, అలా పెట్టేసి గంట తర్వాత తలస్నానం చేసేయండి.
చాలా మంచి రెమెడీ మీకోసం అయితే తీసుకొచ్చాను. నేను ట్రై చేశాను, బాగా అనిపించింది, మీకు అందరికీ షేర్ చేయాలనిపించింది ఈ రెమెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఛానల్ని ఫాలో అయితే మంచి మంచి రెమెడీస్ని నేనైతే తీసుకొస్తూ ఉంటాను. చాలా natural remedies మన ఛానల్లో కెమికల్ లేకుండా మంచి natural remedies అయితే ఉంటాయి. అందుకనే ఛానల్ని ఫాలో చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ మధ్యలో కొంచెం వీడియో గ్యాప్ అయితే అయింది, ఎందుకంటే కొంచెం నేను వేరే పనుల్లో బిజీగా ఉన్నందుకు వీడియో ఫాస్ట్గా పెట్టలేకపోయాను. I'm so sorry friends. ఇంకా మీదట మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. మళ్ళీ మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.